అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సిరంశెట్టి కాంతారావు గారు రచించినటువంటి నాన్న పోయిన తర్వాత అనే ఒక చక్కటి కథని విందామండి. తల్లా పెళ్ళామా, ప్రతి మగవాడి జీవితంలోనూ ఏదో ఒక సందర్భంలో ఇది తప్పనిసరిగా ఎదురయ్యే సమస్యే అయినా నా విషయంలో మటుకు అది నాన్న పోయిన తర్వాత మరీ విషమ సమస్య అయి కూర్చుంది. మా అమ్మ నాన్నలకు నేను, అక్క ఇద్దరమే సంతానం. ఇప్పుడు నాకు 43 ఏండ్లు. అక్క నాకన్నా 2 ఏండ్లు పెద్దది. బావ వ్యవసాయం చేస్తుంటాడు. నేను మా ఊరికి దూరంగా స్కూల్ అసిస్టెంటుగా చేస్తున్నాను. మా అమ్మ నాన్నలకు మా ఊరి చెరువు కింద ఓ అర ఎకరం పొలం, ఊళ్ళో ఓ పెంకుటిల్లు తప్ప వేరే ఆస్తిపాస్తులేం లేవు. ఆ పొలాన్ని కూలి అరకలతోనో ట్రాక్టర్తోనో దున్నించి నాటు వేసి తర్వాత ఊళ్ళో రైతులకు వ్యవసాయ పనులకెళ్ళి సాయంత్రానికల్లా 4 రూపాయలు సంపాదించుకొని గుట్టుగా కాపురం వెళ్ళదీసుకుంటున్నారు. నాది నా భార్యది కూడా ఒకే ఊరు. మాకన్నా వాళ్ళది బాగా కలిగిన కుటుంబం. భూములు తోటలు ఉన్నాయి. ఇద్దరు అన్నదమ్ముల మధ్య మా ఆవిడ ఒక్కతే ఆడపిల్ల కావడంతో ఎంత గారాబంగా పెరగాలో అంత గారాబంగా పెరిగింది. ఆ గారాబమే మరీ ఎక్కువై చదువబ్బక 10వ తరగతి తప్పి ఇంట్లో కూర్చుంది. వాళ్లకు మాకు కాస్త దూరపు చుట్టరికం ఉండడంతో పాటు నేను కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించడంతో వాళ్ళ నాన్న చూపు నా మీద పడింది. దాంతో ఆయనో రోజు నేరుగా మా ఇంటికొచ్చి 2 ఎకరాల పొలం 3 లక్షల రొక్కం ఇచ్చి నా కూతుర్నిస్తా చేసుకోండి అంటూ మా నాన్న ముందు ప్రతిపాదన పెట్టాడు.
అంతటివాడు ఇంటికొచ్చి పిల్లని ఇస్తాననడమే కాక భూమి ఇస్తాననడంతో మా నాన్న వెనక ముందు ఆలోచించకుండా సరేనంటూ ఒప్పుకున్నాడు.
అందుకు ఆయన కారణం ఆయనకుంది. భూమి ఓ సామాజిక హోదాకు ప్రతిరూపం. పెద్దగా భూమి లేని నాన్నకు కొడుకు ద్వారా భూవసతి కలుగొస్తుండడంతో వెంటనే ఒప్పుకున్నాడు. నాన్న ఇచ్చిన మాటను అమ్మ కాదనలేకపోయింది. కానీ అయిన వాళ్లతో ఏం మాటొస్తుందోనని తెగ భయపడసాగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ సంబంధం చేసుకుంటే జీవితంలో స్థిరపడొచ్చన్న దురాశ ఒకటి తోకచుక్కలా నా మనసులో పొడుచుకు రావడంతో గతం మర్చిపోయి పెళ్లికి ఒప్పుకున్నాను. 6 నెలలు తిరిగేసరికి నా పెళ్లి జరిగిపోయింది. అయితే ఆ పెళ్లి మా కుటుంబంలో ఎన్ని సమస్యలకు దారి తీస్తుందో ఆ క్షణంలో నేను ఊహించలేకపోయాను.
నా భార్యకు చదువైతే అబ్బలేదు. కానీ తాము బాగా కలిగిన వాళ్ళమనే అహంభావం, దానితో పాటు పెంకితనం మాత్రం బాగా వంటబట్టాయి. ఎంతవరకు వంటబట్టాయంటే పెళ్ళి అయినప్పటి నుండి ఇప్పటిదాకా ఏ రోజు మా అమ్మను అత్తయ్య అని కానీ, మా నాన్నను మావయ్య అని కానీ నోరు తెరిచి పిలవనంతగా వంటబట్టాయి. ఒక్కగానొక్క కోడలు అత్త మామ అని పిలవకపోవడంతో అమ్మా నాన్నలు ఎవరికీ చెప్పుకోలేక, లోపల దించుకోలేక కుమిలిపోసాగారు. దాంతో అమ్మా నాన్నలు మా దగ్గరి కంటే అక్క దగ్గరికే ఎక్కువగా వెళ్ళి వస్తుండడంతో ఇబ్బంది అనిపించిన నేను, మీరు మాటి మాటికి అక్క దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అంటూ ఓ రోజు వాళ్ళ మీద చిరాకు పడ్డాను. వాళ్ళనంటే మందలించి అక్క ఇంటికి తరచుగా వెళ్లకుండా చెయ్యగలిగాను. కానీ నా భార్యను మాత్రం మందలించి వాళ్ళు ఆశపడుతున్నట్టుగా పిలిపించలేకపోయాను. నాన్నకు 75 ఏండ్లొచ్చాయి. తన వయసున అడవి పావురంలా రాళ్ళు తిని రాళ్ళు అరిగించుకున్న నాన్న పేగుల్లో పూత వచ్చి పుండు పడడంతో ఏవి తిన్నా అరిగించుకోలేక అసలు తినడమే తగ్గించేశాడు. దాంతో ఒకప్పుడు శివాలయం ముందు నందీశ్వరునిలా ఉండే నాన్న ఇప్పుడు చూస్తే పూచిక పుల్లలా తయారయ్యాడు. ఆసుపత్రుల చుట్టూ తిరిగి తిరిగి రకరకాల మందులు తిని తిని వేసారిపోయిన నాన్నను పట్నం తీసుకెళ్ళి పెద్దాసుపత్రిలో చూపిద్దామని చెప్పి అమ్మా నాన్నను నా ఇంటికి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన మరుసటి రోజు రాత్రి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చి మెలికలు తిరిగిపోతున్న నాన్నను ఆ రాత్రికి రాత్రే కారులో పట్నంలోని పెద్దాసుపత్రికి తీసుకుపోయాను. నాన్న వాడుతున్న మందులన్నీ పరిశీలించిన పెద్దాసుపత్రి డాక్టర్, కడుపులో పుండుకి ఎవరు వ్రాసినా ఇవ్వే మందులు, ఇవ్వే వాడండి అంటూ మా సంతృప్తి కోసం అన్నట్టు ఏవో 2 పెయిన్ కిల్లర్సు రాశారు. ఆపరేషన్ చేస్తే ఏమైనా ఫలితం ఉంటుందేమో చూడండి డాక్టర్ అన్నాను ఆశగా. పెద్ద వయసు వచ్చింది, పైగా బీపీ షుగర్ రెండూ ఉన్నాయి. నాకు తెలిసినంతవరకు ఆయనకు ఆపరేషన్ అనవసరం. అంతగా మీరు చెయ్యమంటే చేస్తాను, కానీ గ్యారంటీ ఇవ్వలేను అంటూ పెదవి విరిచాడు. ప్రతిరోజు నేను బడికి వెళ్ళేలోపే అమ్మ నేను కలిసి నాన్నకు స్నానం చేయించి బట్టలు పక్క దుప్పట్లు మార్చి రాగుల జావా తాగించేవాళ్ళం. ఇంత జరుగుతున్నా మా ఆవిడలో ఏమాత్రం చలనం రాలేదు. తనేంటో తన పనేంటో తప్ప పెద్ద మనుషులతో మాట లేదు, ముచ్చట లేదు.
గుప్పెడు రోగంతో చావుకు దగ్గరైన నాన్నను చూసుకుంటూ గుండెలు ఆర్చుకుపోయేలా దుఃఖిస్తున్న అమ్మను కనీసం ఇప్పుడన్నా పలకరించరాదు అంటూ చూసి చూసి ఓర్చుకోలేక ఓ రోజు మావిడతో గొడవ పెట్టుకున్నాను. కానీ చెవిటివాని ముందు ఎంత శంఖం ఊదితే మాత్రం లాభమేంటి? ఏం వేళకు వండడం లేదా, పెట్టడం లేదా? చేసేది చేస్తూనే ఉన్నా, నన్నెందుకిట్లా రాచి రంపాన పెడతారు అంటూ నా మీదే ఎదురుదాడికి దిగింది. దాంతో అసలే ఆరోగ్యం బాగోలేక మంచాన పడిన నాన్న వింటే ఎక్కడ బాధపడతాడోనన్న భయంతో నన్ను నేనే సముదాయించుకొని కుక్కిన పేనులా నోరు మూసుకున్నాను. 10 మంది పిల్లలకు పాఠాలు చెప్పే పంతులు స్వంత పెళ్ళానికి చెప్పుకోలేక ముసలి వాళ్లను ఉసురు పెడుతున్నాడని ఇరుగు పొరుగు వాళ్ళు ఎక్కడనుకుంటారోనన్న బిడియం నాలో రోజురోజుకు పెరిగిపోతుండడంతో సాధ్యమైనంత వరకు వాళ్లను తప్పించుకొని తిరగసాగాను. ఈ మధ్య 4-5 రోజులుగా నాన్న పరిస్థితి మరీ దిగజారిపోవడంతో బడికి సెలవు పెట్టి అమ్మతో పాటు నాన్న మంచం దగ్గరే కనిపెట్టుకు కూర్చుంటున్నాను. మరీ నిన్నటి నుండి కడుపులోకి కనీసం ఓ పాలచుక్క కూడా పోవడం లేదు. కడుపు నొప్పితో మెలితిరిగిపోతూ మధ్య మధ్య కాస్త తెరిపిచ్చినప్పుడు, ఎందుకైనా మంచిది, మీరంతా తొందరగా అన్నాలు తినేయండి, అమ్మాయిని వెంటనే పిలిపించండి, అసలు ముందు నన్ను ఈ మంచం మీద నుండి దించి కింద పడుకోబెట్టండి అంటూ అన్నీ పరాకు మాటలు మాట్లాడసాగాడు. నాన్న పరిస్థితి ఏమీ బాగోలేదు, వెంటనే బయలుదేరి రండి అంటూ నిన్ననే ఫోన్ చేయడంతో అక్క బావ వాళ్ళు మాటల్లోనే వచ్చేశారు. అక్కను చూడగానే నాన్న కనుకొలుకుల నుండి బొటబొట నీళ్లు కారిపోతుంటే అక్కను నన్ను చెరో చేత్తో దగ్గరికి తీసుకుని, మీ అమ్మ వట్టి అమాయకురాలు, దాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి అంటూ ఇంకేదో చెప్పబోతూనే భల్లున రక్తం వాంతి చేసుకుని గట్టిగా మూలుగుతూ మంచం మీద అంతెత్తున ఎగిరెగిరి పడుతుంటే అక్క నేను గట్టిగా అదిమి పట్టుకున్నాము. మా పుట్టుకకు బీజమై, మా బ్రతుకులకు ప్రణవనాదమై నిన్న మొన్నటిదాకా తన రెక్కల కష్టం అనే అక్షయ పాత్రలో మా కోరికలను ఆశలను తీర్చిన నాన్న మా చేతుల్లోనే తన చివరి శ్వాస వదిలేశాడు. నాన్న ఇక లేడన్న చేదు నిజాన్ని కల్లారా చూసిన అమ్మ గుండెలు పగిలేలా రోదిస్తూ స్పృహ తప్పి కుప్పకూలిపోయింది.
11వ రోజున పెద్ద కర్మ అయిపోవడంతోనే భోజనాలు చేసిన చుట్టాలంతా ఎక్కడి వాళ్ళు అక్కడ రీతి ప్రకారం మాకు చెప్పకుండానే వెళ్ళిపోయారు. అదే రోజు రాత్రి నేను మా మేనమామ అమ్మను తీసుకుని పక్క ఊరిలోని గుడిలో నిద్ర చేసి వచ్చాను. ఆ మధ్యాహ్నం భోజనాలు చేస్తున్నప్పుడు, మీరీ పూట అమ్మను తీసుకుపోయి నిద్ర చేయించి పంపితే నేను మా ఇంటికి తీసుకుపోతాను. పసుపు కుంకుమలు కోల్పోయిన స్త్రీని పుట్టింటి వాళ్ళు మొదట నిద్రకు తీసుకుపోనిదే ఆఖరికి కన్న కూతురు కూడా తీసుకుపోవడానికి సంశయించే దౌర్భాగ్యపు రివాజు ఒకటి మన నరనరంలోనూ జీర్ణించుకుపోవడంతో అదే బాటలోనూ మేనమామను అడిగింది అక్క. అయ్యో, నెల రోజుల దాకా తీసుకుపోవడానికి మాకు కుదరదమ్మా, మావయ్య కన్నా ముందు తనే కల్పించుకుంటూ సమాధానం చెప్పింది ఆయన భార్య. అదేం? పెరుగన్నం కలుపుకుంటూ అడిగింది అక్క. మా రంగడు అయ్యప్పమాల వేసుకున్నాడు. దేవుని దగ్గరికి పోయొచ్చిందాకా తీసుకుపోకూడదట. వచ్చేటప్పుడు బ్రాహ్మణుణ్ణి అడిగొచ్చాం. అసలిప్పుడు కూడా మమ్మల్ని పోవద్దన్నా ముఖం చూసే పని. పైగా పుట్టింటి పసుపు కుంకుమలు తీసుకురావాలి కదా, లేకపోతే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారని దేవుని మీద భారం వేసి తీసుకొచ్చాం. తమ బాధ్యతను తెలివిగా దేవుని మీద తోచేస్తూ ఊపిరి కూడా తీసుకోకుండా గడగడా చెప్పేసింది మా మేనమామ భార్య. దేవుని మీద భారం వేసి ఎట్లాగూ వచ్చారు కదా, అట్లాగే తీసుకుపోయి ఒక్క పూట నిద్ర చేయించి పంపించండి చాలు. ఆ తర్వాత మా తిప్పలు మేం పడతాం గాని. గతం అంకుశంలా నా అంతరంగాన్ని గుచ్చుతున్నా తప్పదు కాబట్టి కల్పించుకుంటూ అన్నాను నేను. 50 ఏండ్ల పాటు తన తోడు నీడగా నిలిచిన నాన్నను పోగొట్టుకొని దుఃఖంతో కుమిలిపోతూ కూర్చున్న అమ్మ ఆమె మాటలు వింటూనే, నా గురించి ఎవ్వరూ ఇబ్బంది పడొద్దు. లోకం మీద అందరూ తోడబుట్టిన వాళ్లే ఉన్నారా? వాళ్ళందరికీ ఎట్లా జరుగుతుందో నాకు అట్లాగే జరుగుతుంది. దానికోసం మీరెందుకు కంగారు పడతారు? తమ్ముని భార్య మాటలతో మనసు నొచ్చుకున్న అమ్మ నిష్ఠూరంగానే మాట్లాడింది. అమ్మ మాటలు విన్న మా మేనమామ అటు భార్యకు చెప్పలేక ఇటు సాంప్రదాయాన్ని కాదనలేక మౌనంగా తల వంచుకు కూర్చున్నాడు. పోనీ ఒక పని చేస్తే మీ స్వామిని 40 రోజులు వేరే ఇల్లు తీసుకుని అక్కడే పీఠం పెట్టుకొని పూజ చేసుకోమనండి, సరిపోతుంది కదా. నన్ను వాళ్ళింటికి తీసుకుపోవడానికొచ్చిన మా చిన్న బావ మరిది మధ్యలో కల్పించుకుంటూ అన్నాడు. పెట్టిన పీఠం కదిలించకూడదట. వచ్చేటప్పుడు ఆ సంగతి కూడా తెలుసుకునే వచ్చాం. కాకపోతే మూడో నెల తగిలాక వచ్చి తీసుకుపోతాం అంటూ ఎంతో గడుసుగా సమాధానం చెప్పింది మా మేనమామ భార్య.
ఈ తర్జన భర్జనలన్నీ విని విని విసుగొచ్చిన మా అక్క, సర్లే ఇవన్నీ ఎందుకు గాని అమ్మను నేనే తీసుకుపోతానులేరా అంటూ అంతటితో ఆ చర్చను ముగించాలని చూసింది. వంతెన తప్పించి మీ ఇంటికొస్తే మంచే జరిగేనో చెడే జరిగేనో ఎందుకొచ్చిన తంట, వద్దమ్మా నేనెక్కడికి రాను వలవల కంటికి కడివిడు ఏడుస్తూ చెప్పింది అమ్మ. నాన్న ఒక్కడు జరిగిపోవడంతో అమ్మ పరిస్థితి ఒక్కసారిగా తుఫాన్ గాలికి కూలిపడిన వటవృక్షంలా అయిపోయింది కదా అన్న భావన నా గుండెల్లో గాలంలా గుచ్చుకోసాగింది. అమ్మ మాటలు విన్న మామయ్య వాళ్లకు కొంచెం చురుక్కుమన్నట్టుంది. మరో మాట మాట్లాడకుండా వెంటనే లేచి వెళ్ళిపోయారు. ఇంత జరుగుతున్నా చూస్తూ కూర్చున్న మా ఆవిడ ఒక్క మాట మాట్లాడలేదు సరికదా, ఎవరికి తప్పినా నాకు తప్పదు కదా అంటూ కూర్చున్న చోటు నుండి లేచి ఇంట్లోకి నడిచింది. ఆమె మాటలతో అమ్మ అక్క నా వంక చూస్తుంటే నేను వాళ్ళ కళ్ళల్లోకి చూడలేక తల వంచుకున్నాను. నేను ఇంట్లో ఉన్నంతసేపు మాత్రమే అమ్మ ముఖంలో అంతో ఇంతో జీవకళ కనిపిస్తుంది. నేనటు బడికి వెళ్ళగానే తనిటు ఓ మూల మంచం వాల్చుకొని
పలుకరించే వాళ్ళు లేక తపస్వినిలా మౌనంగా కూర్చుంటుంది. మళ్ళీ నేను బడి నుండి వచ్చేదాకా అదే పరిస్థితి. అమ్మ అవస్థను చూడలేని నేను ఎన్ని రకాలుగా బుజ్జగించి చెప్పినా తను అమ్మతో మాట్లాడకపోగా మాట్లాడే పిల్లలకు కూడా ఏం నూరి పోసిందో కానీ వాళ్ళు అమ్మతో మాట్లాడడం మానేశారు.
కోడలంటే మొదట నుండి మాట్లాడడం లేదు. సరే పోనీ అనుకుంటే ఇప్పుడు పిల్లలు కూడా మాట్లాడడం లేదు. వాళ్లను నేనేమన్నాను అన్న ఆలోచనలతో అమ్మ కలత చెందసాగింది. దాంతో మా ఇంట్లో నుండి ఎప్పుడు బయటపడతానా అన్న నిరీక్షణ పదునైన ఆయుధమై మనసును కోసేస్తుంటే
మా ఇల్లే ఓ అంపశయ్యగా మారిన అమ్మకు రోజులు కందెనలేని ఎద్దుల బండిలా భారంగా గడవసాగాయి.
మూడవ నెల తగలగానే వచ్చి అమ్మను తీసుకుపోతామన్న మా మేనమామ వాళ్ళు నెల వెళ్ళిపోతుందన్న జాడలేకపోవడంతో ఉండబట్టలేక ఓ రోజు నేను ఫోన్ చేశాను. మా పాలైన ఒకడు మొన్ననే గుండెపోటుతో పోయాడు. మైల తీరిందాకా తీసుకుపోకూడదని రాలేదు. ఫోన్ ఎత్తిన మా మామయ్య ఏదో చెప్పబోతుండగా తను ఫోన్ తీసుకొని పాఠం అప్పగించినట్టు తడుముకోకుండా జవాబు చెప్పింది ఆయన భార్య. అప్పటిదాకా ఆగితే మళ్ళీ నాలుగో నెల వస్తుంది కదా. ఇప్పటికే ఎటూ వెళ్ళడానికి లేక అమ్మ చాలా ఇబ్బంది పడుతుంది. అంతకన్నా ఏం మాట్లాడాలో అర్థంగాక ఆగిపోయాను. వీలు కానప్పుడు ఎవరైనా ఏం చేస్తారు? అయినా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునేటప్పుడు శుభంలో లేని చుట్టరికం అశుభంలో మాత్రం అక్కరకొస్తుందా? అయినా నీకు చెప్పేటంతటి దాన్నా? 25 ఏళ్లుగా తన మనసులో నా మీద పేరుకుపోయిన కసినంతా ఒక్కసారిగా వెళ్ళగక్కుతూ పరుషంగా మాట్లాడింది మా మేనమామ భార్య. ఆమె మాటలు వింటుంటే వాళ్ళు కావాలనే అమ్మను తీసుకుపోవడం లేదనే విషయం అర్థమైంది నాకు. ఆ క్షణంలో నా మనసు 25 ఏళ్ల గతంలోకి వెళ్ళిపోయింది. అక్క, ఇప్పటికీ మీ ఇంటి చుట్టూ ఎన్నిసార్లు తిరిగానో లెక్కలేదు. వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి పంపిస్తున్నారు. అసలు చేసుకుంటారో లేదో ఏదో ఒకటి తేల్చుకురమ్మని అవతల మీ మరదలు నా ప్రాణం తింటుంది. చిన్నప్పటి నుండి అనుకుంటున్న సంబంధమేనయ్యే, ఇంకా ఆలోచించేదేంటి? ఇన్నాళ్ళు పిల్లవాడి చదువు ఆగమవుతుందని దాటవేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు వాడి చదువు అయిపోయి ఉద్యోగం కూడా వచ్చింది కదా, మరింకెందుకు ఆలస్యం? తెలిసిన వాళ్ళంతా పెళ్ళెప్పుడని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక చస్తున్నాం. ఈరోజు ఏదో ఒకటి తేల్చి చెప్పంది ఇక్కడి నుంచి కదలను. ఓ రోజు పొద్దున్నే మా ఇంటికొచ్చిన మేనమామ తన కూతురిని నాకు చేసుకోమని అమ్మా నాన్నల మీద ఒత్తిడి చేశాడు. అరే నాదేముందయ్యా, అంతా మీ అక్క ఇష్టం, మీ మేనల్లుని ఇష్టం. వాళ్ళ ఇష్టాన్ని నేనెప్పుడన్నా కాదన్నానా? అదేదో మీరు మీరు తేల్చుకోండి. ఎప్పటిలాగే తన మీద ఏది ఉంచుకొని నాన్న తనదైన బాణిలోనే సమాధానం చెప్పి నింపాదిగా పొరచుట్ట చుట్టుకుంటూ సావకాశంగా మంచం మీద కూర్చున్నాడు. ఏమిట్రా, ఏం చెప్పమంటావు? ఈ పెళ్లి విషయంలో నా మనసు తెలిసిన అమ్మ ఎటూ చెప్పలేని సందిగ్ధ స్థితిలో ఏం చేస్తాం అన్నట్టు నిశ్శబ్దంగా కళ్ళతోనే ప్రశ్నించింది. నువ్వే ఏదో ఒకటి సర్ది చెప్పి పంపించమ్మా అన్నట్టు అమ్మ వంక నిస్సహాయంగా చూశాను. వచ్చినవాడు ఎంతైనా అమ్మకు తమ్ముడే కదా, ఆ తెలివితేటలెక్కడికి పోతాయి అన్నట్టు మా వంక తీక్షణంగా చూస్తూ, మీలో మీరు అలా కళ్ళతో మాట్లాడుకుంటే నాకెలా తెలుస్తుంది? అదేదో నేరుగా నాతోనే చెబితే సరిపోతుంది కదా అసహనంతో రగిలిపోతూ అన్నాడు. మేనరికాలు చేసుకోవటం మంచిది కాదంటున్నాడురా వాడు, నా కోసం తోడబుట్టిన వాడితో చెప్పలేక చెప్పింది అమ్మ. అమ్మ మాటలకు మామయ్యతో పాటు నాన్న కూడా ఆశ్చర్యపోయినట్టు అమ్మ వంక కళ్ళు ఆర్పటం కూడా మర్చిపోయినట్టు చూడసాగాడు.
ఈ మాట చెప్పడానికేనా నన్నిన్నిసార్లు మీ ఇంటి చుట్టూ పిల్లి కూనలా తిప్పుకుంది? లోకం మీద ఎవ్వరూ మేనరికాలు చేసుకోవడం లేదా? ఇవాళ నీ కొడుక్కి ఉద్యోగం దొరికేసరికి మేనరికం పనికి రాకుండా పోయిందా? లేకుంటే వేరే లక్షలిచ్చే సంబంధం దొరికిందా అంటూ తన కసినంతా అమ్మ మీద వెళ్ళగక్కుతూ మాట్లాడిన మావయ్య నాన్న ఆగమన్నా ఆగకుండా లేచి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళడం వెళ్ళడం నెల తిరిగేసరికి వేరే సంబంధం చూసి నాకంటే ముందే వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసిన మామయ్య మమ్మల్ని పిలవను కూడా పిలవలేదు. ఆ తర్వాత 6 నెలలకు నా పెళ్ళికి నేనే స్వయంగా మామయ్య వాళ్ళ ఇంటికెళ్ళి శుభలేఖ ఇచ్చి వచ్చినా వాళ్ళెవ్వరూ రాలేదు. తోడబుట్టినదై ఉండి కట్నం కోసం అమ్మే నాకు వేరే సంబంధం చూసిందన్న అపోహతో ఇన్నేళ్లుగా మా ఇంటికి రాని మేనమామ వాళ్ళు నాన్న చావుకి వచ్చారు. ఇంకా ఎంతసేపు ఆ ఫోన్ పట్టుకు నిల్చుంటావురా అంటున్న అమ్మ మాటలతో తిరిగి వాస్తవంలోకొచ్చాడు. అప్పటిదాకా రేపో మాపో తన తమ్ముడు వచ్చి తీసుకుపోతాడనే ఆశతో ఎదురు చూస్తున్న అమ్మకు ఉద్దేశ్యపూర్వకంగానే వాళ్ళు తీసుకుపోవడం లేదని నిజం తెలిసి రావడంతో మా ఇంట్లో ఉండడం ఆమెకు మరింత భరించరానిదిగా తయారైంది. దానికి తోడు తను మా ఇంట్లో ఉండడం వల్లనే ఆడపిల్ల కూడా తనను చూడడానికి రావడం లేదన్న నిర్ధారణకొచ్చిన అమ్మ నన్ను మన ఇంటి దగ్గర దించిరారా, అక్కడైతే ఉన్న ఊరు, ఎరిగిన మనుషులు, ఎట్లాగైనా పొద్దుపోతుంది అంటూ ప్రతిరోజు నా వెంట పడసాగింది. ఇన్నాళ్ళంటే నాన్న ఉన్నాడు కాబట్టి ఒకరికొకరు తోడుగా ఉన్నారు. ఇప్పుడు ఒక్కదానివి ఆ ఇంట్లో ఎట్లా ఉంటావు? పైగా కాలు నొచ్చినా కన్ను నొచ్చినా పట్టించుకునే వాళ్ళెవరున్నారు? ఏదన్నా అవసరం వచ్చినా పక్కింటికి కూడా వెళ్ళేటట్టు లేదయ్యే, ఎక్కడికి వెళ్ళొద్దుగాని ఊరుకో అంటూ పరిపరి విధాల అమ్మను సముదాయించాను. నా మాటలన్నీ సావకాశంగా ఆలకించిన అమ్మ నా వంక చూస్తూ, అవన్నీ వద్దులేరా, ముందు నన్నిక్కడి నుంచి మనింటికి పంపించు చాలుగాని అంటూ తన మాట మీదే ఉంది. అమ్మ అడుగుతున్నట్టుగా ఆమెను ఒక్కదాన్ని ఊళ్ళో దించి వస్తే భార్యకు సమాధానం చెప్పుకోలేక ముసలమ్మను ఒక్కదాన్ని ఒంటరిగా వదిలి వెళ్ళాడని ఊరంతా కోడై కూస్తుంది. తను కూడా ఇంకా బతికినంతకాలం బతుకుతుందా? ఆమెకు మనం తప్ప ఎవరున్నారు? ఆమెను చూడాల్సిన బాధ్యత మనదే కదా.
ఓ రోజు రాత్రి మా ఆవిడ దగ్గర చివరి ప్రయత్నం చేశాను. అయినా అటువైపు తిరిగి పడుకుంది తప్ప ఒక్క మాట మాట్లాడలేదు. నాన్న పోయిన దగ్గర నుండి ఏడ్చి ఏడ్చి ఎండు పిడకలా అయిపోయిన అమ్మను వెంటబెట్టుకొని మెల్లగా ఓ రోజు మా ఊరికి వెళ్ళాను. 5 నెలలకే ఇల్లు పీర్ల చావిడిలా తయారైంది. ఇంటి చుట్టూ ఇంతెత్తున పిచ్చి మొక్కలు లేచాయి. తలుపులు, ద్వారబంధాలు, కిటికీలు చెదలు పట్టాయి. ఇంటి పైకప్పుకు, గోడలకు ఇంత మందాన సాలెగూళ్ళు వేళ్లాడుతున్నాయి. ఇంట్లో అడుగడుగున నాన్న జ్ఞాపకాలు కళ్ళ ముందు కదలాడుతుంటే నన్ను నేను తమాయించుకుంటూ ఇద్దరు కూలీలను పెట్టి ఇల్లంతా బాగు చేయించేసరికి నిండా 2 రోజులు పట్టింది. ఈ 2 రోజులు ఊళ్ళో వాళ్ళంతా వచ్చి అమ్మను పలకరించిపోతూనే ఉన్నారు. వాళ్ళల్లో అమ్మ వయసు ముసలమ్మలు ముగ్గురు ఎవరెవరి ఇంట్లో ఎవరెవరి కొడుకులు కోడళ్ళు ముసలోళ్లను కన్నవాళ్లను కనికరం లేకుండా ఎట్టా ఏడిపిస్తున్నారో, ఎంత చిన్నచూపు చూస్తున్నారో వైన వైనాలుగా అమ్మతో చెప్పుకొచ్చారు.
వాళ్ళ మాటలు వింటుంటే పై ప్రాణాలు పైనే పోయినట్టు అనిపించిన నేను పని ఉన్నట్టు పక్కకు తప్పుకొని తప్పుకొని తిరిగాను.
ఓ నెల రోజులకు సరిపడా కిరాణా సరుకులు ఇంట్లో తెచ్చిపెట్టి మళ్ళీ వచ్చేవారం వస్తానమ్మా అంటూ తిరుగు ప్రయాణం అయ్యాను. అయితే నా మాటలు నాకే ఎబ్బెట్టుగా అనిపించాయి. ఎందుకంటే అమ్మ భౌతిక అవసరాలకైతే వస్తువులు సమకూర్చి పెట్టగలిగాను. కానీ అయిన వాళ్ళు ఆత్మీయత కోసం తపించిపోతున్న అమ్మ తగవును చల్లార్చేటందుకు ఏ వస్తువులు తెచ్చిపెట్టగలను? దుఃఖంతో శుష్కించిపోతున్న అమ్మ మనసుకు కావాల్సింది ఆత్మీయత, పరామర్శలే తప్ప ఈ సరుకులు సామానులు కావు కదా. మనిషికి తటస్థించే ప్రతి దుఃఖంలోనూ పరాజయంలోనూ మనసుకు తగిలే గాయాలను మాన్పించే అద్భుత ఔషధకాలం ఒక్కటే. కొంతకాలం గడిస్తేనే కానీ నాన్న జ్ఞాపకాల గాయాల నుండి అమ్మ కోలుకోలేదు. అప్పటిదాకా నాకీ సంవేదన తీరదు. ఎందుకురా చిన్నా నా గురించి అంతగా ఆలోచిస్తావే? పండుటాకు ఏదో ఒకరోజు రాలిపోక తప్పదుగా. అటువంటి దానికోసం చింతించడం తప్పురా. నా గురించి కాదు, నీ భార్య బిడ్డల్ని గురించి ఆలోచించు చాలు అంటూ హృదయం ద్రవించిపోయేలా మాట్లాడింది అమ్మ. అమ్మ మాటలు వింటున్న నా మనసు మాగాణిలో కొంపదీసి అమ్మ ఏదైనా అఘాయిత్యం చేసుకోదు కదా అన్న అనుమానం మొలకలా మొలుచుకొచ్చి నన్ను ఆందోళనకు గురి చేసింది. నువ్వు అనుకుంటున్నట్టు నేనేం చావనురా. దేవుడు ఆ ఆకు చింపేసేటంత వరకు బ్రతుకుతాను. కానీ నువ్వనుకున్నట్టు చెయ్యనురా. అద్దంలో ప్రతిబింబాన్ని చూసుకున్నంత తేలిగ్గా నా మనసులోని సంఘర్షణను చూసిన అమ్మ నన్ను ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని ఎదలో పొదుముకుంటూ దృఢంగా చెప్పింది. అమ్మ మాటలతో కొండంత ధైర్యాన్ని మూటగట్టుకుంటూ తిరుగు ప్రయాణం అయ్యాను. అమ్మ మా ఊళ్ళో ఒంటరిగా ఉండబట్టి అప్పుడే 6 నెలలు దాటింది. మొదట్లో వారానికి ఒకసారి అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చిన నేను రాను రాను నెలకోసారి కూడా వెళ్ళి రాలేకపోతున్నాను. దాంతో వచ్చే ఆదివారం ఎన్ని పనులున్నా పక్కన పెట్టి అమ్మ దగ్గరికి వెళ్ళి రావాలి అనుకున్నాను. అయితే ఆ మరుసటి రోజే నీతో కొంచెం మాట్లాడేదుందిరా, వీలు చూసుకొని ఓసారి వచ్చిపో అంటూ అమ్మ దగ్గర నుండి కబురొచ్చింది. అమ్మ నన్నింత అర్జెంటుగా ఎందుకు రమ్మందో అర్థం కాక ఆదివారం అనుకున్న వాణ్ణి కాస్త ఆ మరునాడే స్కూల్కి సెలవు పెట్టి ఇంటికి బయలుదేరాను. ఇల్లు చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. ఇంట్లో అడుగు పెడుతూనే వేప చెట్టు కింద కూర్చొని పని చేసుకుంటున్న వాళ్ళను చూసి అట్లాగే నిలబడిపోయాను. నన్ను చూడడంతోనే అమ్మ కళ్ళు దుఃఖంతో కాలువలు కడుతుంటే, రారా అట్లా నిలబడిపోయావేం గద్గద స్వరంతో అంటూ చెంబుతో కాళ్లకు నీళ్ళిచ్చింది. జాలారు బండ మీద కాళ్ళు కడుక్కొని ఇంట్లోకెళ్ళి కూర్చుంటూ, వాళ్ళేంటమ్మా అన్నాను కుతూహలాన్ని ఆపుకోలేక. అవునరా, వాళ్ళు ముగ్గురు నీకు తెలిసిన వాళ్లే కదా, నాతో పాటు మనింట్లోనే ఉంటున్నారు. వాళ్ళు నాలాగే తోడును పోగొట్టుకొని వాళ్ళ ఈసడింపులకు చావలేక బతుకుతున్న వాళ్ళు. ఇండ్లల్లో కొడుకులు కోడళ్ల నిరాదరణ దెబ్బకు మనసు గాయమైన వాళ్ళలా నా దగ్గరికొచ్చి తమ గోడు వెళ్ళబోసుకొని పోయేవాళ్ళు. కన్న వాళ్ళ కోసం తమ బతుకంతా ధారపోసిన ఈ ముసలి వాళ్లను ఆదరించవలసిన వాళ్లే అట్లా చేస్తుండడంతో వీళ్ల కోసం ఏదన్నా చెయ్యాలన్న ఆలోచన వచ్చింది. అన్నం పెట్టుకొచ్చిన కంచాన్ని నా ముందర పెడుతూ చెప్పింది అమ్మ. ఏంటమ్మా అది? అన్నం కలుపుకుంటూ అడిగాను. కడుపున పుట్టిన సంతానం కాస్త వయసుడిగి పోయేసరికి గింజలు ఒలుచుకు తిన్న మొక్కజొన్న కంకిని విసిరేసినట్టు వీధిన పడేయాలని చూస్తున్నారు కదా. ఆ మాటలు పడుకుంటూ ఆ తిండి తిని ఉండేదానికన్నా మా ఇంటికి వచ్చేయండి. నలుగురం కలిసి మనకు చేతనైన పని చేసుకుంటూ ఒకరికొకరు తోడుగా బతుకుదాం అన్నాను. దానికి వాళ్ళు ముగ్గురు ఇదేదో మంచిగానే ఉంది అంటూ ముందుకొచ్చారు. కానీ ఏం చేస్తాం, ఎలా బతుకుదాం అన్న ఆలోచనలో పడిపోయారు. దానికంత ఆలోచనేం లేదు. ఇదిగో నా ఒంటి మీద 2 తులాల బంగారం ఉంది. దాన్ని అమ్మి పారేసి వచ్చిన డబ్బులతో మన చేతనైన పని చేసుకొని బతుకుదాం అంటూ ధైర్యం చెప్పాను.
నీ ఒక్కదాని బంగారమే ఎందుకు? మా ఒంటి మీద కూడా అంతో ఇంతో ఉంది. దాన్ని అమ్మేస్తాం. నువ్వనుకున్నది చేద్దాం అంటూ వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చారు. దాంతో నలుగురం కలిసి పట్నం పోయి వంటి మీద బంగారం అమ్మితే 50,000 వచ్చాయి. ఆ 50,000లో 25,000 పెట్టి పేపర్ బండిళ్ళు, పొగాకు పెండెలు కొనుక్కొచ్చి వాటితో విస్తళ్ళు కుడుతున్నాం, పొరచుట్టలు చుడుతున్నాం. తయారైన సరుకును కావలసిన వాళ్ళు సైకిళ్ల మీద తిరిగి అమ్ముకునేవాళ్ళు ఇంటికే వచ్చి కొనుక్కుపోతున్నారు. ఎవరికైనా ఏ జబ్బో చేసినప్పుడు పనికొస్తుందని చెప్పి మిగిలిన 25,000 పోస్టాఫీసులో దాచుకున్నాము అంటూ వాళ్ళ విజయగాథను చెప్పుకొచ్చింది అమ్మ. అయ్యో పిచ్చక్క, పిలగాన్ని అన్నం తినీయకుండా చెబుతున్నావేంది? చేస్తున్న పనులను పక్కన పెట్టి వచ్చిన ముగ్గురు పెద్ద మనుషులు అమ్మను ఆత్మీయంగా మందలించారు. ఆ మందలింపుతో చెప్పడం ముగించిన అమ్మ, ఇదిరా సంగతి, నీకు చెప్పకుండా చేసినందుకు కోపంతో నొచ్చుకుంటావో సంతోషంతో మెచ్చుకుంటావో ఇక నీ ఇష్టం అంటూ నా కళ్ళల్లోకి సదాభిప్రాయంగా చూడసాగింది. నేనెంతో అదృష్టం చేసుకున్నాను కాబట్టే ఇటువంటి అమ్మ కడుపున పుట్టాను అన్న ఆనందంతో మనసు ఉప్పొంగిపోతుంటే, నిజంగా నువ్వు దేవతవమ్మా, దేవతలెప్పుడూ తప్పులు చెయ్యరమ్మా అంటూ పాలు తాగే పాపాయిలా తన్మయత్వంతో అమ్మ ఒడిలో వాలిపోయాను.